ధన్యవాదములు. ఈరోజు నంద్యాల రోటరీ క్లబ్లో శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆ, వ- వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం దాదాపు యాభై ఆరు రోజులు నిరాహార దీక్ష అసువులు బాసినటువంటి మహామనీషి ఆయన. భా- భాష సంయుక్త రాష్ట్రాలు సపరేట్గా ఉండాలనేటువంటి ఆశయంతో ముందు గతంలో మనల్ని కూడా మద్రాసి అనేవారు. ఆ స్థాయి నుంచి తెలుగు రాష్ట్రం సపరేట్ కావాలని, తెలుగు మాట్లాడే వాళ్ళంతా కూడా సపరేట్గా ఉండాలని చెప్పి ఆయన మన కోసం త్యాగం చేసి, ఆంధ్ర రాష్ట్రం కోసం త్యాగం చేసి అసువులు పాసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి అసువులు పాసిన తర్వాత కూడా ఆయన తీసుకుపోవడానికి, శ్మశానానికి తీసుకోవడానికి కూడా ఎవరు ముందుకు రాకపోతే ఘంటసాల గారు ఒక పాటను రాసి అందరినీ ఉత్తేజపరిచి ఉత్తేజపరచడం జరిగింది ఆ పాటతో. ఆ పాటను మద్రాసు రాష్ట్రంలో మొత్తం అంతా కూడా బండితో పెట్టి తిప్పితే అప్పుడు తెలుగు వారికి అందరికీ ఒక చురుకు తగిలి అందరూ అప్పుడు వచ్చి ఆయన తీసుకొని వెళ్ళి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆనాటి నుండి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం చాలామంది పోరాడి చివరకు మనకు సాధించడం జరిగింది. అటువంటి మహనీయుని ప్రభుత్వం వారు గుర్తించి ఈరోజు అఫీషియల్ డేగా గుర్తించడం జరిగింది. అది రాష్ట్ర రాష్ట్రం అంతా కూడా కులమత భేదాలు లేకుండా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన త్యాగము మరవలేనిది, మరపురాంది. జై హింద్.